కన్నీటి సుఖం. అలుపు లేదు అలల వంటి ఆలోచనలకు, అంతము లేదు కానరాని నా కన్నీళ్లకు. మరణము రాదు నా దేహములో ఉన్న దుఃఖానికి, శరణమన్న ఆలోచన లేదే నా శరీర తత్వానికి. చీకటంతా చుట్టుముట్టి కృంగదీసింది నా జీవితాన్ని. వెలుగు చూస్తున్నా అన్న మాటే గాని చీకటిలోనే ఉంచాను నా శరీరాన్ని. ఏది జీవం ఏది సత్యమని తెలుసుకోలేకున్నది నా జీవితము. మరణమే శరణమన్న మాటే నా బ్రతుకుదిద్దిన పాఠం. మనసులోని మనోవేదన అంతులేని అగాధంలోనికి నెట్టింది. అంతరంగములో ఉన్న ఆలోచన ఈ తనువుతో ఆడుకుంటున్నది. నాకంటూ నిత్యమన్నది ఏదీ లేదు, ఇది నా జీవన సత్యం. మలుపు వలపులను తెలుసుకుని ముందుకు అడుగు వేయటమే నా జీవన ధ్యేయం. ప్రేమతో మీ karmadaari.